ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటూ, ఇక ఈరోజు బాబాగారి పాద పద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా ఒక్క నిమిషం ఆగు తల్లి, అతి పెద్ద తప్పు చేస్తున్నావు. నువ్వు చేస్తున్న ఈ తప్పు వల్ల నీ పేగుబంధం ప్రమాదంలో పడబోతోంది. ఆగు, 2 నిమిషాలు ఆగు, ఆలోచించు, కాస్త ఆలోచించు. తొందరపాటు వద్దు బిడ్డా, దుడుకుతనం వద్దు తల్లి. ఈ విషయంలో ఏ మాత్రం నువ్వు తొందరపడినా కూడా నీ పేగుబంధాన్ని నీ చేతులారా నువ్వు ప్రమాదంలో నెట్టేసినట్టే, తోసేసినట్టే. నీ సాయి మీద, నీ సాయి మాట మీద ఏ మాత్రం నమ్మకం ఉన్నా కూడా అదేంటో ఇప్పుడే, ఈ క్షణమే, ఇది నీ కంట పడిన క్షణమే తెలుసుకుని తీరాలి. నువ్వు ఆ తప్పుని, ఆ పొరపాటును చెయ్యటం ఆపాలి. నిజంగా నువ్వు గనుక ఈరోజు నా మాట వినకపోతే నేను ఇంకా ఏమీ చేయలేను తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక తెలియని నిగూఢార్థమైన ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారంటే, ఎందుకు బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారు? ఎందుకు ఆగమంటున్నారు? అసలు ఆ పొరపాటేంటి? పేగుబంధాన్ని ప్రమాదంలో పడవేసేటంత ఆ ప్రమాదమేంటి? ఆ తప్పేంటి? తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఎందుకు అంటే బాబాగారు ఏం చెప్పినా, ఏం చేసినా, ఇలాంటి సందేశాలను అందించినా మన కోసమే, మన బిడ్డల, మన భవిష్యత్తు కోసమే. మనము ఏదో ప్రమాదంలో పడబోతుంటేనో, మన కుటుంబం ఏదో ప్రమాదంలో పడబోతుంటేనో, లేదా తప్పు పనో పొరపాటు పనో చెయ్యబోతుంటేనో, తప్పటడుగు వెయ్యబోతుంటేనో హెచ్చరించటానికి బెత్తం పట్టుకొని మరీ హెచ్చరిస్తారు బాబాగారు. కాబట్టి ఒక్క బాబాగారి మీద, బాబాగారి మాట మీద ఎవరికైతే నమ్మకం ఉంటుందో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఒక్క 2 నిమిషాలు బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది ఈరోజు విందాం. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందండి, నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. ఇంట్లో ఒకరికి పోతే ఒకరికి అనారోగ్య సమస్యలు, ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగేశారు. అసలు ఏమయ్యిందో డాక్టర్ కూడా తెలియలేదు. అంతుబట్టని జబ్బులు అంటారు కదా, అలాంటివి. మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు. ఒక్కటి పోతే ఒక జబ్బు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎన్నో పూజలు చేయించారు, ఎన్నో పరిహారాలు చేయించారు, ఎన్నో హాస్పిటల్స్ అయిపోయాయి. ఇక విసిగిపోయి వేసారిపోయి ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఒక్కసారి ఈ గురూజీ గారికి ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ ఇచ్చిన పరిష్కారం వల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఉంది అంటే కారణం ఏంటి, వాళ్ళ ఇంటి మీద ఏదో చెడు ప్రయోగం చేశారు, దానివల్ల ఇన్ని ఇబ్బందులు. కేవలం అండి 10 రోజులు తిరగకముందే అందరూ హ్యాపీగా ఉన్నారు.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు సాయిరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 8555006485. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు దైవశక్తి కలిగినటువంటి ఈ గురూజీ గారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగిందన్నా, చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం ప్రతి ఒక్కటి అండి. మనిషికి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే అన్ని ప్రాబ్లమ్స్కి చక్కగా చెక్ పెట్టగలరు ఈ గురూజీ. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే నమ్మకంతో ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా చాలా అమూల్యం. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబా గారి సందేశం ఏంటో విందాం. బాబా, నీ అనుగ్రహం కావాలి తండ్రి. ఇప్పుడు నేను ఏదైతే పని చెయ్యాలి అని మొదలు పెట్టానో దానికి నీ సహకారం, నీ ఆశీర్వాదం కావాలి తండ్రి. నీ అనుమతి, నీ ఆశీర్వాదాలు ఉంటేనే ఆ పని అనుకున్నది అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతాను. ఎందుకంటే ఈ పని కోసం, ఈ కార్యం కోసం ఎంతో కాలంగా నేను కలలు కంటూ బతుకుతున్నాను తండ్రి. అలా కలలు కన్నా ఆ కార్యక్రమం ఏ ఇబ్బంది, ఏ ఆటంకాలు ఏవీ లేకుండా అన్నీ అనుకున్నవి అనుకున్నట్లుగా జరిగిపోయేలాగా ఆశీర్వదించు తండ్రి అంటూ అడుగుతున్నావు కదా తల్లి. అంతేకాదు బాబా, ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అది జరిగిపోయాక కూడా నీ ఆశీర్వాదం ఏదైతే ఉందో అది నాకు కావాలి. ఆ కార్యక్రమం ఏంటి అంటే తండ్రి, నా బిడ్డ పెళ్ళి, ఒక మంచి సంబంధం, డబ్బున్న సంబంధం, మేము ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సంబంధం, ఏరుకోరి తెచ్చుకున్న సంబంధం బాబా ఇదే. నా బిడ్డకి పెళ్ళి ఏ ఆటంకాలు అడ్డంకులు ఎదురవ్వకుండా అంతా నువ్వే చూసుకోవాలి. నీ ఆశీర్వాదం కూడా నా బిడ్డ మీద ఉండాలి. ఆ తర్వాత కూడా, పెళ్లి తర్వాత కూడా నా బిడ్డ జీవితం అంతా చక్కగా ఉండేటట్టు నా బిడ్డను ప్రతి క్షణం నువ్వే కనిపెట్టుకొని ఉండాలి. దాని కష్టసుఖాలన్నీ కూడా నువ్వే చూడాలి తండ్రి. ఆ బాధ్యత అంతా కూడా నీకే అప్పగిస్తున్నాను. పూర్తిగా భారమంతా నీ మీదే వేస్తున్నాను తండ్రి. నా బిడ్డ పెళ్లి జరిపించే బాధ్యత నీదే. నా బిడ్డ జీవితాన్ని చక్కగా సంతోషంగా ఉంచే బాధ్యత కూడా నీదే.
అంటూ నీ బాధ్యతని, నీ భారాన్ని మొత్తం నా మీద వేసావు కదా బిడ్డ, చాలా సంతోషం. నీ బిడ్డ పెళ్లి జరుగుతుంటే ఈ సాయికి చాలా ఆనందంగా ఉంది తల్లి. సాయి మనసు ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోతోంది. నా బిడ్డ తన బిడ్డ పెళ్లిని చేసుకోబోతుంది. ఆ బిడ్డ జీవితం ఎంతో గొప్పగా ఉండాలని ఊహించుకుంటోంది, కలలు కంటోంది, ఆనందపడుతోంది అన్న ఆనందాన్ని చూసి నాకు ఆనందంగా ఉంది. కానీ బిడ్డ, ఒక్కసారి ఆలోచించావా? ఒకటికి 10 సార్లు ఆలోచించావా? మనసుకి అనిపించిందా అంతా బాగానే ఉంది, అంతా సక్రమంగానే ఉంది అని మనసుకి అనిపించిందా? నీ మనసును నువ్వు ప్రశ్నించుకున్నావా తల్లి? ఒక్కసారి ప్రశ్నించుకో. ప్రశ్నించుకున్నాక ధైర్యంగా ముందడుగు వెయ్యి. అంతేకాని తొందరిపాటుతనంతో వెనక ముందు చూడకుండా దుడుకుతనంతో ఎప్పుడూ నిర్ణయాలు తీసుకోకు. ఏదో నువ్వు కోరింది వచ్చేసింది, నువ్వు ఇష్టపడిన సంబంధం వచ్చేసింది అంటూ ఖాయం చేస్తే ఆ తరువాత బాధపడాల్సి వస్తుంది. నీ బిడ్డకి, నీ బిడ్డ జీవితానికి కావలసినవన్నీ ఆ ఇంట్లో ఉన్నాయా లేదా ఒక్కసారి మనసుని అడుగు, ఆలోచించు. వెనక ముందు ఆలోచించి నిర్ణయం తీసుకో. బిడ్డా, నేనెందుకు ఇలా చెప్తున్నానో తెలుసా? ఒక బిడ్డ నా దగ్గర మొరపెట్టుకుంది తల్లి, తన బాధనంతా కన్నీళ్లతో మొరపెట్టుకుంది. ఆ బాధ వింటే నా గుండె తరుక్కుపోయింది. చాలా బాధపడ్డాను. నా బిడ్డకు ఇన్ని కష్టాలేంటి, ఇంత బాధేంటి అని. అలాంటి జీవితం నీ బిడ్డకు ఎప్పుడూ రాకూడదు. నీ బిడ్డ ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అందుకే ఆలోచించు. ఆ బిడ్డ చెప్పిన ఆ మాట నీకు ఒక్కసారి చెప్తాను, అంతా చక్కగా విను. విన్నాక నీకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అనేది అర్థమవుతుంది. ఒక్క 2 నిమిషాలు తప్పకుండా విను తల్లి. ఎందుకు అంటే ఇది నీ బిడ్డ భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఒక విషయం కాబట్టి. ఏం చెప్పినా నీ సాయి నీ కోసమే, నీ కుటుంబం కోసమే చెప్తాడు కాబట్టి తప్పకుండా విను అంటూ బాబాగారు ఇలా చెప్పటం మొదలుపెట్టారండి. ప్రతి ఆడపిల్లకి అత్తారిల్లు అనేది ఒక అద్భుతం. కానీ అదే అత్తారింట్లో మొగుడు అక్కడే మంచోడు, ఇంకెవరు మంచోళ్ళు కానప్పుడు ఆ వివాహం చేసినప్పుడు ఆడపిల్ల పడే బాధ ఎలా ఉంటుందో అనుభవించిన వాళ్లకు మాత్రమే అర్థమవుతుంది. ఎందుకు కోడలంటే అంత పగ? ఇన్నాళ్ళు తన పుట్టి పెరిగిన పుట్టింటి వాళ్ళందరినీ వదిలేసి మీ కుటుంబంలో కలిసి చివరిదాకా ఉండాలని వస్తుంది కదా, ఎందుకు కోడలంటే అంత పగ?
ఒక ఉదాహరణకు చెప్తున్నాను. మాది ఒక మధ్యతరగతి కుటుంబం. పెళ్ళికొడుకు వాళ్ళు మనకంటే పర్వాలేదు, బాగా డబ్బున్న వాళ్ళు, ధనవంతులు, ఆస్తిపరులు, స్థితిపరులు అని చెప్పేసి మా వాళ్ళు డబ్బున్న సంబంధం రాగానే ఎంతో ఆనందపడిపోయారు. ఏదైనా చేసి, ఏదైనా అమ్మేసి ఈ సంబంధం కుదిరించి బిడ్డను పంపిస్తే అక్కడ బిడ్డ ఎంతో సంతోషంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి మా వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బు లేకపోయినా సరే ఎన్నో కష్టాలు పడి ఇల్లు తాకట్టు పెట్టి మరీ కట్నం ఇచ్చి పెళ్లి చేశారు. కానీ ఆ ఇంటికి వెళ్ళిన దగ్గర నుండి అక్కడ నా పరిస్థితి వేరేలా ఉంది. మా ఇంట్లో నేను చిన్న కోడల్ని. అప్పటికే ఉన్న పెద్ద కొడుకును కాస్త బాగా డబ్బున్న ఇంటికి అల్లుడిని చేశారు. అందుకని మా అత్తగారు ఎప్పుడూ ఆవిడను నెత్తిన పెట్టుకుని చూసుకునేది. కానీ మా పుట్టింటి వాళ్ళు మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కాబట్టి ఎప్పుడూ నన్ను ఏదో ఒక మాట అంటూ బాధ పెడుతూ ఉండేది. ప్రతిదానికి నువ్వు గతిలేని దానివి, నీకు తినటానికి తిండి కూడా లేదు, మా ఇంట్లో వచ్చి 3 పూటల కడుపు నిండా తినగలుగుతున్నావు అంటూ ఇలా సూటిపోటి మాటలు, అవహేళన మాటలు, అవి ఇవి మాటలు అంటూ ఉండేది. కూర్చున్నా తప్పే, నించున్నా తప్పే. పొద్దున్నే లేచి పనిచేసే విషయంలో కూడా నాకంటే ముందే 5:30 కల్లా లేచి పెద్ద గోడలు అన్నీ చేసేసి నేను పని చేయనట్లు చూపించేది. పొద్దున్న 5:30కే లేచి అన్ని పనులు చేసేసి నా మీద చాడీలు చెప్పేది. ఎందుకంటే నన్ను తక్కువ చేసి చూపిస్తే, నా మీద లేనిపోనివి చూపిస్తే, నాతో గొడవలు పడేలా చేస్తే ఉన్న ఆస్తులన్నీ వాళ్ళకే ఇచ్చేస్తారని. తోటికోడలు అంటే తోబుట్టుతో సమానం. తోటికోడలతో కలిసిమెలిసి ఉండాలి, కష్టసుఖాలు పంచుకోవాలి. అంతేకాని ఇలాగా ఉంటే ఎంత కష్టమో అనుభవించిన వాళ్లకు మాత్రమే అర్థమవుతుంది. ఆఖరికి భోజనం చేసే విషయంలో కూడా వాళ్ళందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తింటారు. నేను మాత్రం కింద కూర్చుని తినాలి. ఇది ఎక్కడి న్యాయం? ఎందుకంటే మా వాళ్ళు లేని వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు. అందుకని నేను కూడా ఒక ఇంటి నుండి వచ్చిన అమ్మాయిని కదా, నేను తను ఒకేలా అని అనుకుంటే నా తోటికోడలు ఇలా చేసేది కాదేమో కదా. ఎందుకంత స్వార్థం? ఒక ఇంటి నుండి వచ్చి తోడికోడలుగా కలిసి ఉండాల్సిన మనలో మనకే ఐకమత్యం లేకపోతే అత్తలు ఇబ్బంది పెట్టటంలో, టార్చర్ పెట్టటంలో తప్పేముంది? కనీసం భోజనం కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినకపోవటం అంటే ఆ ఇంట్లో ఎంత టార్చర్ ఏ రకంగా ఉంటుందో మీకే అర్థం అవ్వాలి. మీరే అర్థం చేసుకోండి.
ఒకసారి ఫస్ట్లో అనుకుంటా, మొదట్లో అనుకుంటా, పెళ్ళైన మొదట్లో డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటూ ఉంటే నాకు తెలియదు కదా ఎక్కడ కూర్చోవాలో ఏంటో అని. ఇది కూడా నా ఇల్లే, నా స్వతంత్రం, నా భర్తిల్లు, నా అత్తిల్లే కదా అంటూ నేను డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటున్నాను. మా అత్తగారు నాకు వేలు పెట్టి మరీ చూపించి లేపి కింద కూర్చొని తినమంది. ప్రతి దానికి నీకు ఇది రాదా, అది రాదా, ఇంకేం నేర్పించి పంపించారు మీ అమ్మోళ్ళు అంటూ ప్రతి దానికి దెప్పి పొడుపులు. వాళ్ళు వాళ్ళ దరిద్రాన్ని వదిలించుకొని మాక అంటగట్టారు. ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉండేది. ఎన్ని మాటలన్నా మౌనంగా నిలబడేదాన్ని, కన్నీళ్లతో నిలబడేదాన్ని, కన్నీళ్లను నాలో నేనే మింగేసుకునేదాన్ని. మొదట్లో అత్తారిల్లంటే ఇలాగే ఉంటుందేమో అనుకున్నాను. మా అత్తగారు నన్ను మాటలు అంటుంటే పెద్ద కోడలు మా అత్తగారికి పళ్ళు కోసుకొని తీసుకువచ్చి ఇచ్చేది ఆ సమయంలో, తన మీద ప్రేమ పెరగాలని. అంత గొడవలో కూడా పళ్ళు కోసి మా అత్తగారికి అందించేది. అంటే ఇక్కడ మీరే అర్థం చేసుకోండి మా ఇంట్లో టార్చర్ ఎలా ఉంటుంది అనేది. చాలా బాధపడేదాన్ని. నా భర్తకు ఒక్క మాట చెప్పినా కూడా ఒక్క మాట కూడా వినిపించుకునేవాడు కాదు. ఎందుకంటే భయం, వాళ్ళ వాళ్ళంటే భయం, అమ్మా నాన్నలు అంటే భయం. అమ్మా నాన్నలు అంటే భయం ఉండాలి. కానీ తప్పు చేసినప్పుడు తప్పమ్మా, ఒక ఇంటి ఆడబిడ్డను మన ఇంటికి తెచ్చుకున్నాం, ఇలా బాధ పెట్టకండమ్మా అని కూడా చెప్పే ధైర్యం కూడా లేదు. ఎంతసేపు వాళ్ళ అమ్మోళ్ళు చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిన దానికి విలువ లేదు. ఎందుకంటే అలా మార్చేసేవారు. ఎందుకంటే వాళ్ళ అమ్మోళ్ళు చెప్పేదే కరెక్ట్ మా, నేను చెప్పేది మాత్రం అబద్ధం అని చెప్తున్నాను అనేవాడు ఎప్పుడు. ఎంత టార్చర్ పెట్టేవాళ్ళంటే భోజనం కూడా ప్లేట్లో కొద్దిగానే పెట్టుకోవాలి, అది కూడా ఒక్కసారి మాత్రమే పెట్టుకోవాలి. కడుపు నిండా తినటానికి కూడా లేదు, స్వతంత్రంగా తినటానికి కూడా లేదు. భయం భయంగా, బెరుకు బెరుకుగా, బిక్కు బిక్కుమంటూ ఆ ఇంట్లో బ్రతకాలి. తృప్తిగా తినలేను, తృప్తిగా పడుకోలేను, తృప్తిగా తిరగలేను ఆ ఇంట్లో. పేరుకి నా ఇల్లు, కానీ అది నా ఇల్లు కాదు. ఎంతసేపు మీ వాళ్ళు గతిలేని వాళ్ళు, ఎంతసేపు మా వాళ్ళని మాట్లాడటమే, మా వాళ్ళని నానా మాటలు అనటమే, బాధ పెడుతూ ఉండటమే. అలా మా వాళ్ళను మాటలంటూ నన్ను మాటలంటూ బాధ పెడుతూ ఉండేది. ఆ బాధలు తట్టుకోలేక చచ్చిపోవాలనిపించింది. ఎవరున్నారు చెప్పండి ఇంక నాకు తోడుగా? ఉన్న భర్త కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ వైపే. ఇంకా ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నన్ను తోడేళ్ళ పీక్కు తింటున్నారు. ప్రతి ఒక్క పనిలోనూ, ప్రతి ఒక్క విషయంలోనూ సూటి పోటి మాటలతో గుచ్చి గుచ్చి చంపేస్తున్నారు. ఇంట్లో అంత టార్చర్ పెడుతుంటే ఆడపడుచులు అస్సలు ఇంకా చెప్పనవసరం లేదు. అత్త, ఆడపడుచులు, తోటి కోడలు నన్ను కలుపుకునేవారు కాదు. మేము లేనోళ్లమని అలా దూరం దూరంగా పెట్టేవాళ్ళు. ఆ బాధ అనుభవిస్తేనే తెలుస్తుంది. ఆ బాధ మామూలుగా ఉండేది కాదు. అంతలా నన్ను టార్చర్ పెట్టేవాళ్ళు. ఇక ఆడపడుచైతే ఏదైనా కొంచెం తేడా జరిగితే తన పుట్టిల్లు నాశనం అయిపోవాలని కోరుకునేది. ఇలా పుట్టింటి నాశనం కూడా కోరుకునే ఆడపడుచులు ఉంటారా అని నాకు ఆశ్చర్యం అనిపించింది. అటు అత్త ఆడపడుచులు, ఇటు చూస్తే నా భర్త నా మాట అస్సలు వినిపించుకోడు. నన్ను ఏదో ఒక మాట అంటూనే ఉంటాడు. నన్ను మాటలు అంటున్నారని, బాధ పెడుతున్నారని చెప్పినా కూడా నా వాళ్ళు అలా చెయ్యరు అని చెప్పేవాడు. కానీ ఇలా ఉంటే నేను ఎవరి కోసం బతకాలి అని చచ్చిపోవాలి అని అనుకున్నా. కానీ నా పుట్టింటి వాళ్ళు నాకు అండగా నిలబడి ఉన్నారు కాబట్టే ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నా. దయచేసి ఆడపిల్లల్ని డబ్బున్న వాళ్ళని బాగా ఉన్నోళ్ళు అని చెప్పి అలాంటి సంబంధాలు మాత్రం పొరపాటును కూడా చూడకండి, చెయ్యకండి. విదేశాల్లో ఉన్నారు, ఎంతో పెద్ద జాబు, ఎంతో గొప్ప ధనవంతులు, మనకంటే కోటీశ్వరులు, మన ఇంట్లో ఉన్న బిడ్డను ఆ ఇంటికి పంపితే ఎంతో సుఖంగా ఉంటుంది అనే వెర్రి ఆలోచన అస్సలు చెయ్యకండి. ఎందుకంటే మీరు అనుకున్నంత అందంగా లేనోళ్ళ ఆడపిల్ల కలిగిన ఇంటికి వెళితే ఆ ఆడపిల్ల జీవితం అంత అందంగా అయితే అస్సలు ఉండదు. ఇంట్లో భర్త ఒక్కడే మంచోడైతే సరిపోదు, అత్త మామ ఆడపడుచు అందరూ మంచివాళ్లే అయి ఉండాలి. అలా కాకుండా మనం మధ్యతరగతి వాళ్ళమయ్యి, వాళ్ళ సంపన్నులమయ్యి, వాళ్ళ కుటుంబంలోకి అది కూడా డబ్బు లేని కోడలిగా, అది కూడా ఒక చిన్న కోడలిగా అస్సలు వెళ్ళకూడదు. అప్పుడు పెట్టే టార్చర్ అనేది అనుభవించిన వాళ్లకు మాత్రమే అర్థమవుతుంది. మొదట్లో నేను కూడా ఇలా మాటలు అంటుంటే ఇదంతా అత్తారింట్లో ఇలాగే ఉంటుందేమో అని అనుకున్నాను. కాదు, అందరిళ్లల్లోనూ ఇలా ఉండదు. కొంతమంది మంచివాళ్ళు ఉంటారు, కొంతమంది మాలాంటి నాకు దొరికిన కుటుంబం లాంటి వారు, అత్త ఆడపడుచులు లాంటి వారు కూడా ఉంటారు. అందుకే దయచేసి అలాంటి సంబంధాలు చేసే ముందు జాగ్రత్తగా ఒక్కసారి ఆలోచించండి. అందరూ చెడ్డవాళ్లే అయి ఉండరు, కానీ అక్కడక్కడ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. జాగ్రత్త. నాలాంటి పరిస్థితి ఇక ఏ ఆడపిల్లకు రాకూడదని మీకు చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఇదే తల్లి, ఇది ఒక ఆడబిడ్డ నాకు చెప్పుకున్న బాధ. ప్రతి ఒక్క తల్లిదండ్రికి చేతులు జోడించి మరీ చెప్తున్న తన కడుపులోని బాధ, తన మనసులోని బాధ. అర్థమైంది కదా తల్లి, నీకు నేను అంతగా ఎందుకు హెచ్చరించాను? ఒక్కసారి ఆలోచించు.
ఒకటికి 10 సార్లు ఆలోచించు. అది మంచిగా ఉంది అని అనిపిస్తే తప్పకుండా చెయ్యి. నీ సాయి ఆశీర్వాదం నీకు ఉంటుంది. బిడ్డా, నువ్వు కూడా ఒక్కసారి ఆలోచించు. విన్నావు కదా ఒక ఆడబిడ్డ కన్నీటి గాథ. ధనవంతుల ఇంట్లో సంపన్న కుటుంబానికి నా బిడ్డను పంపిస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎన్నో కలలు కంటున్నావు కదా, ఎన్నో కలలు కని అలాంటి ఇంటికి నీ బిడ్డను అత్తారింట్లో అడుగు పెట్టేలాగా చేస్తున్నావు. నీ బిడ్డ కోటి ఆశలతో ఆ ఇంట్లోకి అడుగు పెడుతోంది. అక్కడ అన్నీ బాగుంటే, అంతా మంచివాళ్లే, అందరూ అర్థం చేసుకునే వాళ్లే అయితే నీ బిడ్డ జీవితం ఒక స్వర్గమే. కానీ అక్కడ పరిస్థితి వేరేగా ఉంటే బిడ్డ జీవితం నరకం అనుభవించాల్సి వస్తుంది. కనుక బిడ్డ, డబ్బు, ఆస్తి, అంతస్తు, హోదా ఇవి మాత్రమే ముఖ్యం కాదు బిడ్డ. వీటి గురించి మాత్రమే ఎక్కువగా ఆలోచించకు. నీ బిడ్డ అడుగు పెడుతున్న ఇంట్లో వాళ్లకు డబ్బు, ఆస్తి, అంతస్తు ఉందా అని మాత్రమే చూడకుండా మంచి మనసు ఉందా, జాలి, దయ, కరుణ ఉన్నాయా, నా బిడ్డను అర్థం చేసుకునే మంచి మనసు ఉందా, నా బిడ్డ తెలియక ఏదైనా పొరపాట్లు చేసినా, తప్పులు చేసినా వాటిని సరిదిద్ది ప్రేమగా చూసుకునే అంత మంచి మనసు ఉందా అనేది కూడా చూసుకో తల్లి. ఎందుకంటే పెళ్ళంటే నూరేళ్ల పంట బిడ్డ. నీ బిడ్డ వెళ్ళిన ఇల్లు అన్నీ బాగుంటే నీ బిడ్డ బతుకు పంట పండినట్టే. అలా అన్నీ బాగున్నా మంచిగా ఉన్న ఇంటికి నీ బిడ్డను పంపు తల్లే. అప్పుడు ఈ సాయి సాక్షాత్తు వచ్చి నీ బిడ్డను ఆశీర్వదిస్తాడు. లేదంటే ఆస్తి పాస్తి మాత్రమే చూస్తే బిడ్డ కష్టాలు పడుతుంది. అక్కడ ఏం కష్టాలు వచ్చినా నీతో చెప్పుకోలేక కుంగిపోతుంది. తన ప్రాణాలను కూడా ప్రమాదంలో పడేసుకునే స్థితికి వస్తుంది. ఎవరికి చెప్పాలో ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితి ఉంటుంది. అమ్మా నాన్నలకు చెప్తే బాధపడతారు. వాళ్ళు ఇన్ని అప్పులు చేశారు, ఇంత కష్టపడి నా పెళ్లి చేశారు, ఇప్పుడు నేను బాధలు పడుతున్నాను అని తెలిస్తే అమ్మా నాన్నలు ఏమైపోతారు అని తన బాధను మీకు చెప్పకుండా తన గుండెల్లో దాచుకొని తను ఏదైపోవటానికి కూడా సిద్ధపడిపోతుంది. అటు చూస్తే అత్తవారింట్లో ఎవ్వరూ తన మాట వినే స్థితిలో ఉండరు. అందుకనే ఆలోచించు, ఒకటికి 10 సార్లు ఆలోచించు. నీ బిడ్డను ఇచ్చే ఇంట్లో అందరూ మంచిగా ఉన్నారు, మంచివాళ్లే అని అనిపించిందా? ముందుకు వెళ్ళు. సరే, నీకు ఎంత ఆలోచించినా కూడా నీ హృదయానికి, నీ మనసుకి మంచి చెడు అర్థం కాలేదా?
నీ సాయి మీద భారం వేయి. బాబా నాకేమీ తెలియటం లేదయ్యా, ఏది మంచో ఏది చెడో తెలియటం లేదయ్యా, భారమంతా నీ మీదే, నీవే దిక్కు తండ్రి అంటూ నీ భారమంతా నాకు అప్పగించు తల్లి, నేను మోసి చూపిస్తాను. నీకు మంచేది చెడేది అంటూ నీ మనసుకి తెలియజేస్తాను. నీ బిడ్డను నిన్ను మంచి దారిలో సంతోషమైన జీవితంలోకి నేను నడిపిస్తాను. నీ సాయి ఆశీర్వాదం ఎప్పుడూ కూడా నీ మీద, నీ బిడ్డ మీద, నీ కుటుంబం మీద ఉంది బిడ్డ. కాబట్టి నీకు ఎప్పుడూ కూడా రవ్వంత ప్రమాదం, రవ్వంత అపాయం కూడా ఈ సాయి కలగనివ్వను అని మాటిస్తున్నాను అంటూ బాబాగారైతే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి ఆడపిల్లలకి చాలామంది చదువుకున్నారు, డబ్బు ఉంది, ఆస్తుంది, మంచి జాబ్ ఉంది అని చేసేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకోకుండా చాలామంది తొందరపడుతున్నారు, ఆ తర్వాత బాధపడుతున్నారు. అందుకే బాబాగారు ఈరోజు ఎలాంటి సందేశాన్ని పంపించారు. ఒక్క 10 నిమిషాలు లేదా ఒక్క రోజు, ఒక 2 రోజులు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని పిల్లల్ని ఇచ్చేటప్పుడు పెళ్ళిళ్ళు చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.